సమ్మర్కి కూల్ కూల్గా తాగుతున్నామండి. మా సందులో వాళ్ళకి అందరు తాగుతున్నారు.
అని పెడతారా?
అదిగో పద్మారా తాగిది కానీ ఏంటిది ఏదో ఒకటి తాగిది కానీ రా.
బాదం పాలు ఇయ్యయ్యా.
రా రా, పూలు
ఆ బాదం పాలు
బాదం పాలంటే ఇవ్వండి.
పూలున్నాయి, రా రా తొందరగా పద్మాంటి.
బండి పక్కకు పెట్టుకో,
అయ్యా, పక్కకు పెట్టుకోండి,
పక్కకు పెట్టుకో బండి, ఎందుకంటే అన్ని బళ్ళు వెళ్ళాలి కదా.
పక్కన రాని
నాజీ అయ్యింది తాగిద్దాడు.
రానిచ్చుకో. అది ఎండకెందుకు రాని. రోజైనా పూలు వస్తే తుంచే ఇయ్యమ్మ నాకు.
అబ్బో వెహికల్ వస్తుందమ్మా.
ఓ బండి వస్తుంది అయ్యా.
ఏంటయ్యి? లెమన్ వాటర్ ఎవరికి? లెమన్ వాటర్ నీకా? లెమన్ వాటర్ అంటే
आओ डालो आओ।
బాదం పాలు ఎవరికి? సైతమ్మ గారు తాగుతారా?
ఏమ్మా ఇవ్వు, ఏం కాదులే కానీ.
ఎవరు అడుగుతున్నారు? ఎవరు?
అవి బాదం పాలు.
లెమన్.
లక్ష్మి తాగుతావా? తాగదంట. నీకేం కావాలి పద్మ?
ఇగో
గమాతిరే.
ఇంకో బాదం పాలు ఇయ్యా గ్లాసు.
గట్టి పట్టు. ఇగో చెప్పా కొజ్జా
నేను వస్తుంది.
ఏంటి ఏం పట్టుకుంటే?
ఇవిగో బాదం పాలు.
ఎంత బాదం పాలు?
20.
20 అంట.
ఒక గ్లాసు ఇయ్యి, తాగమనిలే.
छोटे बाटली कहता
50 रुपये।
मैं भी दे दिन डालो उसमें घर में दो मिसिंग डाल को बाट छोटे बाटली दो।
అంటే 10 రూపాయలు, 10 రూపాయలు.
आप दे देना।
मैं वो घर का नहीं है उसको वाले तुम लवाते ना घर का में।
ఐస్ కూడా వేసారు చూడండి, ఐస్ గడ్డ తిరుగుతుంది.
ఐస్ లేకుండా తీరు, ఐస్ ఉండాలి, చల్లగా ఉండాలి.
పౌడర్ కలుపుతారా బాదం పాలలో?
Powder, custard powder.
Custard powder కలుపుతారా?
కస్టర్డ్ పౌడర్, బాదం పొడి.
బాదం పొడి, దాంట్లో జీడిపప్పు, బాదం పప్పు కిస్మిస్.
బాదము, జీడిపప్పు, మొత్తం వేస్తారు. వస్తానా భయ్యా?
ఇదిగోమ్మా, నేను ఇస్తా.
దేతే గతలో.
ఆ? ఇంకేమున్నాయి దీంట్లో? ఏమున్నాయి? దీంట్లో అవి?
తాగువా?
అవి కూడా బాదం పాలు.
అవి?
ద్రాక్ష. ద్రాక్ష ద్రాక్ష.
ద్రాక్ష ఇవ్వా?
దాసలు లేవు.
మరి ఇంకేమున్నాయి?
మిస్సింగ్ హేనా?
మిక్సింగ్ ఉంది.
మిక్సింగ్ దిగు.
दो मिला को मिक्सिंग डाल को दो मिंजे और रागो देती मैं.
ఏ నాజీ అని పిలువు, నాజియా తాగుతంట.
ఏమో రావట్లా.
పద్మ అడిగిరాపో.
మిస్సింగ్ ఇది.
ఎవరు లేరులే. ఒక్క నిమిషం తీద్దాం. ఇదిగో మిక్సింగ్ అండి. గిన్నె పెట్టకుండా మీరు క్యాన్ పెట్టారా? అంటే తక్కువ పోతాయా ఏంటి?
అవి తక్కువ పోయింది అందుకే.
ఇది తక్కువ పోయింది మిక్సింగ్.
దీంట్లో బొప్పాయి,
ముప్పై కాదు, క్యారెట్
అది లేదు. అరటి పళ్ళు, దానిమ్మ పళ్ళు, ఆపిల్.
మొత్తం వేస్తారు.
ఆహా, అరటి పండ్లు, దానిమ్మ పళ్ళు, క్యారెట్లు.
క్యారెట్ క్యారెట్
ఆహా, మిక్స్డ్ చూడండి, బాదం పాలు కూడా వేస్తున్నారు.
మిస్సింగ్. అలా తాగాల్సింది, అట్లా తాగరు, రెండు కలిపే తాగాలి దీంట్లో.
ఆహా.
మిస్సింగ్ అంటే అంతే ఇంకా అది
ఓ భలే కలర్ వచ్చింది కదా, సూపర్ ఉంది.
అలా ఉంటుంది.
ఇప్పుడు అది మళ్ళీ కలిపి ఇస్తారు మనకి. చాలా బాగుంది.
దాన్ని మిస్సింగ్ అంటారు.
నీకు ఇంకా
నేను తాగాను. ఇంకెవరు తొందర రండి.
పద్మా రా, ఎంతసేపు? చాలా బాగుంది. లెమన్ వాటర్ ఇవ్వా. రామ్మాయ్, ఏ గంటలు గంటలు చేస్తారు ఏదో పెళ్ళికి పిలిచినట్టు. ఆమెకేంట ఏంటంట? ఆమెకేంటంట? మర్రా నువ్వురా, నీకేం కావాలి? చల్లటి అంటే
ఈ నీళ్ళు, లెమన్ వాటర్, బాదం
లెమన్ వాటర్ అంటే ఇగో లెమన్ వాటర్ ఇవి. ఓకే, నాకు కూడా ఒకటి
లెమన్ వాటర్.
లెమన్ వాటర్ ఇవి.
10 రూపాయలు, 10 వేయండి.
నేను ఇస్తా, నేను ఇస్తా. ఇప్పుడు ఇది, ఇప్పుడు ఆమె 10 ఇవ్వాలి కదా, ఆ 10 ఇది.
10, 20, 2 లెమన్. అటు ఒకటి ఇచ్చా.